శాంతి. ఈరోజు మురళి 31/5/2024. మధురమైన బిడ్డలారా, ముళ్ళను పుష్పాలుగా తయారు చేసేందుకు బాబా వచ్చారు. అన్నింటికన్నా పెద్ద ముళ్ళు దేహాభిమానం. దీని నుండే అన్ని వికారాలు వస్తాయి. కావున ఆత్మాభిమానులుగా కండి. దేహాభిమానం ద్వారానే అన్ని వికారాలు వస్తాయి. కావున ఆత్మాభిమానులుగా కండి అని బాబా తెలియచేస్తున్నారు. ఆత్మాభిమానులుగా అయితే ఆటోమేటిక్గా అన్ని వికారాల నుంచి సేఫ్ అయిపోతాం. ప్రశ్న: భక్తులు బాబా యొక్క ఏ కర్తవ్యాన్ని అర్థం చేసుకోని కారణంగా సర్వవ్యాపి అని అనేస్తున్నారు? ఏ కర్తవ్యాన్ని, బాబా యొక్క ఏ కర్తవ్యాన్ని అర్థం చేసుకోని కారణంగా సర్వవ్యాపి అని చెప్పేస్తున్నారు భక్తులు? జవాబు: బాబా బహురూపి. ఎక్కడ అవసరం ఉంటే అక్కడికి క్షణంలో చేరుకొని ఏ పిల్లల్లోకైనా ప్రవేశించి తమ ముందు ఉన్న ఆత్మల కళ్యాణం చేసేస్తారు. భక్తులకు సాక్షాత్కారం చేయిస్తారు. వారు సర్వవ్యాపి కాదు, కానీ చాలా తీవ్రమైన రాకెట్ వంటి వారు. బాబాకు రావడం పోవడంలో పెద్ద సమయమేమీ పట్టదు. ఈ విషయాన్ని అర్థం చేసుకోని కారణంగా భక్తులు సర్వవ్యాపి అని అనేస్తారు. ఓం శాంతి. ఇది చిన్న పూల తోట, మనుషుల యొక్క పూల తోట. తోటలేకి మీరు వెళ్తే అందులో రకరకాల పాత వృక్షాలు కూడా ఉంటాయి, మొగ్గలు ఉంటాయి, సగం వికసించిన మొగ్గలు కూడా ఉంటాయి. అలాగే ఇది కూడా పూల తోట. ముళ్ళ నుండి పుష్పాలుగా అయ్యేందుకు ఇక్కడికి వస్తారని పిల్లలకు తెలుసు. శ్రీమతం ద్వారా మనం ముళ్ళ నుండి పుష్పాలుగా అవుతున్నాం. ముళ్ళు అడవిలో ఉంటాయి, పుష్పాలు తోటలో ఉంటాయి. స్వర్గము పూల తోట అయింది, నరకం అడవి అయింది. ఇది పతిత ముళ్ళ అడవి అయింది. అది పూల తోట అని బాబా కూడా అర్థం చేయిస్తున్నారు. ఒకప్పుడు పూల తోట ఉండేది, అది ఇప్పుడు మళ్ళీ ముళ్ళ అడవిగా మారిపోయింది. దేహాభిమానం అన్నింటికన్నా పెద్ద ముళ్ళు. దాని తర్వాతనే మిగిలిన వికారాలన్నీ వచ్చేస్తాయి. అక్కడైతే మీరు ఆత్మాభిమానులుగా ఉంటారు. ఆత్మలో జ్ఞానం ఉంటుంది. ఇప్పుడు మన ఆయుష్ పూర్తి అవుతోంది. ఇప్పుడు మనం ఈ పాత శరీరాన్ని వదిలి వెళ్ళి ఇంకొక శరీరాన్ని తీసుకుంటాం. సాక్షాత్కారం జరుగుతుంది. మనం గర్భ మెహల్లేకెళ్ళి విరాజమానం అవుతాం. మళ్ళీ మొగ్గలుగా అయ్యి మొగ్గ నుండి పుష్పాలుగా అవుతాం. ఆత్మకు ఈ జ్ఞానం ఉంది. సృష్టి చక్రం ఎలా తిరుగుతుందన్న జ్ఞానం ఉండదు సత్యుగంలో. ఆత్మిక జ్ఞానం ఉంటుంది, కానీ సృష్టి చక్రం ఎలా తిరుగుతుందనే జ్ఞానము సత్యుగంలో ఉండదు.
బాబా అదే చెప్తున్నారు. సృష్టి చక్ర జ్ఞానం ఉంటే సత్యుగంలోని సుఖాలను మనము అనుభవం చేయలేము కదా. అందుకయ్యే బాబా అంటున్నారు, సృష్టి చక్ర జ్ఞానం సత్యుగంలో ఉండదు. కేవలం ఈ శరీరం పాతబడిపోయింది, ఇక దీన్ని మార్చాలనే జ్ఞానం ఉంటుంది. లోపల సంతోషం ఉంటుంది. కలియుగ ప్రపంచ ఆచారాలు మొదలైనవి ఏవి అక్కడ ఉండవు. ఇక్కడ లోక ప్రతిష్టలు, కుల మర్యాదలు ఉంటాయి. తేడా అయితే ఉంది కదా. అక్కడి మర్యాదల్ని సత్యుగం యొక్క మర్యాదలు అని అంటారు. ఇక్కడ అసత్యమైన మర్యాదలు. సృష్టి అయితే ఒకటే ఉంటుంది. ఎప్పుడైతే అసురీ సాంప్రదాయం ఉంటుందో అప్పుడే బాబా వస్తారు. అందులోనే ఎప్పుడైతే దైవీ సాంప్రదాయ స్థాపన అవుతుందో అప్పుడు వినాశం జరుగుతుంది. కావున తప్పకుండా ఇది అసురీ సాంప్రదాయం, ఇందులోనే మళ్ళీ దైవీ గుణాల సాంప్రదాయం స్థాపితమవుతుంది. యోగ బలము ద్వారా మీ జన్మ జన్మాంతరాల పాపాలు సమాప్తమైపోతాయని బాబా అర్థం చేయిస్తున్నారు. ఈ జన్మలో ఏ పాపాలైతే చేశారో వాటిని కూడా తెలియచేయాలి బాబాకి. అందులోనూ విశేషంగా వికారానికి సంబంధించిన విషయాన్ని తప్పక తెలియచేయాలి. స్మృతిలో శక్తి ఉంది. బాబా సర్వశక్తివంతుడు. సర్వులకు తండ్రి ఎవరైతే ఉన్నారో వారితో యోగాన్ని జోడించడం ద్వారా పాపాలు భస్మమవుతాయి. ఈ లక్ష్మీనారాయణులు సర్వశక్తివంతులు కదా. మొత్తం సృష్టి అంతటిపైన వీరి రాజ్యం ఉంది. అది కొత్త ప్రపంచం. అక్కడ ప్రతి వస్తువు కొత్తది. ఇప్పుడు భూమి కూడా బీడు బారిపోయింది. అంతా శక్తి అంతా నశించిపోయింది, బీడు పారిపోయింది. బాబా అంటున్నారు శక్తి లేదు, భూమిలో కూడా శక్తి లేదు. అందుకే పంటలు కూడా ఆ విధంగానే ఉంటాయి. ఇప్పుడు పిల్లలైన మీరు కొత్త ప్రపంచానికి అధిపతులుగా అవుతున్నారు. కావున అంతటి సంతోషం కూడా ఉండాలి. విద్యార్థులు ఎలా ఉంటారో అలా సంతోషం కూడా అధికంగా ఉంటుంది. ఇది మీ ఉన్నతోన్నతమైన యూనివర్సిటీ. మీకు చదివించే వాళ్ళు కూడా ఉన్నతోన్నతమైన బాబా అయినారు. ఉన్నతోన్నతంగా అయ్యేందుకు పిల్లలు ఇక్కడ చదువుతున్నారు. మనం బాబా దగ్గర ఉన్నతంగా అయ్యేందుకు చదువుతున్నాం. మీరు ఎంత నీచంగా ఉండేవారు, పూర్తిగా నీచము నుండి మళ్ళీ ఉన్నతంగా అవుతున్నారు. మీరు స్వర్గానికి అర్హులుగా లేరు. అపవిత్రులు అక్కడికి వెళ్ళలేరని బాబా స్వయం చెప్తున్నారు. కింద ఉన్నారు కాబట్టే ఉన్నతులైన దేవతల ముందుకెళ్ళి వారి మహిమను గాయనం చేస్తారు. మందిరాల్లోకెళ్ళి వారిని మహిమ చేస్తారు. మరియు స్వయం యొక్క నీచత్వాన్ని వర్ణన చేస్తారు. మీరు దయ చూపించినట్లయితే మేము కూడా ఈ విధంగా ఉన్నతంగా అవుతామని అంటారు. వారి ముందుకెళ్ళి నమస్కరిస్తారు. నిజానికి వారు కూడా మనుష్యులే, కానీ వారిలో దైవీ గుణాలున్నాయి. మందిరాల్లోకి వెళ్తారు. మేము కూడా వీరి వలె దేవతల వలె ఉన్నతులుగా కావాలి అని అనుకుంటారు. వారిని పూజ చేస్తారు. వారిని ఆ విధంగా ఎవరు తయారు చేశారు? ఇది ఎవరికీ తెలీదు. ఏ విధంగా ఈ దైవీ వృక్షం యొక్క అంటు కట్టబడుతోందో మొత్తం డ్రామా అంతా బాబా అంటున్నారు పిల్లలైన మీ బుద్ధిలో ఉంది. బాబా సంగమ యుగంలోనే వస్తారు. ఇది పతిత ప్రపంచం కావుననే వచ్చి తమను పావనులుగా తయారు చేయమని తండ్రిని పిలుస్తారు. ఇప్పుడు మీరు పావనులుగా అయ్యేందుకు పురుషార్థం చేస్తున్నారు. రోజు పావనులుగా అయ్యేందుకే పురుషార్థం జరుగుతుంది. బాబాని స్మృతి చేసేదాని కారణంగా మనము పావనంగా అయిపోతాం. మిగిలిన వారంతా లెక్కాచారాలను తీర్చుకొని శాంతిధామంలోకి వెళ్ళిపోతారు. మన్మనాభవ అన్న మంత్రం ముఖ్యమైనది. దాన్ని మీకు బాబా ఇస్తున్నారు. గురువులైతే లెక్కలేనంత మంది ఉన్నారు. ఎన్ని మంత్రాలను ఇస్తారు? బాబాది ఒక్క మంత్రమే. బాబా భారతదేశం లేకొచ్చి మంత్రాన్ని ఇచ్చారు. దాని ద్వారా మీరు దేవీదేవతలుగా అయ్యారు. భగవాన్ వాచ అని ఉంది కదా, వారు కూడా శ్లోకాలు మొదలైనవి చెప్తారు. కానీ దాని అర్థాన్ని ఏమీ తెలుసుకోలేదు. మీరు అర్థాన్ని వివరించగలరు. కుంభమేళలేకి వెళ్తారు, అక్కడ కూడా మీరు అందరికీ అర్థం చేయించవచ్చు. ఇది పతిత ప్రపంచం, నరకం. సత్యుగం పావన ప్రపంచంగా ఉండేది, దాన్నే స్వర్గమని పిలుస్తారు. పతిత ప్రపంచంలో పావనులు ఒక్కరు కూడా ఉండరు. పావన ప్రపంచంలో పతితులు ఉండరు, పతిత ప్రపంచంలో పావనులు ఉండరు. ఎందుకంటే శరీరంనే పావనంగా తయారు చేసుకోవాలని భావిస్తారు. ఆత్మ అయితే సదా పావనంగా ఉంటుంది. అక్కడ వాళ్ళు అనుకుంటారు ఆ విధంగా. ఆత్మనే పతితము, ఆత్మనే పావనంగా అవుతుంది. ఆత్మయే పరమాత్మ అని అనేస్తారు. ఆత్మ జ్ఞాన స్నానం ద్వారా పవిత్రంగా అవుతుందే కానీ నీటి స్నానం ద్వారా పవిత్రంగా కాదు. స్థూలం ఆత్మ సూక్ష్మము, ఇదేమో స్థూలము. అది ఎలా సాధ్యం? తో బాబా అంటున్నారు, నీటి స్నానంనైతే రోజూ చేస్తూ ఉంటారు. నదులేవైతే ఉంటాయో అందులో రోజు స్నానం చేస్తూనే ఉంటారు. అవే నీళ్లను తాగుతూ ఉంటారు. నీటితోనే అన్నీ చేయడం జరుగుతుంది. ఇవి ఎంత సహజమైన విషయాలు అయినా ఎవరి బుద్ధి లేకి పో. జ్ఞానము ద్వారానే ఒక్క క్షణంలో సద్గతి లభిస్తుంది. జ్ఞానం ఎంత అపారమైనదంటే మొత్తం సముద్రమంతటినీ ఇంకుగా మార్చి, అడవినంతటినీ పెన్నులుగా మార్చి, భూమినంతటినీ కాగితంగా మార్చినా కానీ తరగదు. బాబా భిన్న భిన్నమైన పాయింట్లతో రోజు అర్థం చేయిస్తూ ఉంటారు. ఈరోజు నేను మీకు చాలా గుహ్యమైన విషయాలను వినిపిస్తాను అని బాబా అంటారు. ముందే ఎందుకు వినిపించలేదు అనే ప్రశ్ననే లేదు. అరే మొదటే ఎలా వినిపిస్తాను? కథను మొదటి నుంచి నంబర్ వారుగా వినిపిస్తాను కదా. చేయండి.
ఇట్లా కథని రాముడు దశరథునికి రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు పుట్టినారు, వెంటనే సీతమ్మ వారు పుట్టింది అట్లా చెప్పరు కదా. నెంబర్ వారుగా ఎప్పుడెప్పుడు ఎవరెవరిది పాత్ర ఉందో అప్పుడు చెప్తారు. చివరిలోని పాత్రను మొదట ఎలా వినిపిస్తాను, ఇది కూడా బాబా వినిపిస్తున్నారు. ఈ సృష్టి చక్ర జ్ఞానం యొక్క ఆది మధ్యాంత రహస్యాన్ని మీరే తెలుసుకున్నారు. మిమ్మల్ని ఎవరైనా అడిగితే మీరు వెంటనే బదులు చెప్పగలరు. ఇవి బుద్ధిలో కూర్చున్న వారు మీలో కూడా నంబర్ వారుగా ఉన్నారు. సృష్టి చక్ర జ్ఞానం ఏముందిలే అనుకుంటాం, కానీ దాంట్లోనే నేను దేవతగా అవుతాను, అయ్యింటిని అవుతాను, ప్రతి కల్పము అవుతాననేటువంటి నిశ్చయాత్మకమైన విషయాలు ఉన్నాయి కదా. పదే పదే స్మరణ చేస్తూ పోతేనే ఆ నిశ్చయం మనలో ఏర్పడుతూ పోతుంది. మీ వద్దకు వస్తారు. పూర్తి స్పందన లభించకపోతే బయటికెళ్ళి ఇక్కడ పూర్తి వివరణ లభించదు, వ్యర్థంగా చిత్రాలను పెట్టారు అని అంటారు. మీలో కూడా నంబర్ వారుగా ఉన్నారు చెప్పగలిగే వాళ్ళు. మీరు వెంటనే బదులు చెప్పగలుగుతారు. ఇవి బుద్ధిలో కూర్చున్న వారు మీలో కూడా నంబర్ వారుగా ఉన్నారు. కావున వారికి అర్థం చేయించేవారు కూడా చాలా బాగుండాలి. లేకపోతే వారు కూడా పూర్తిగా అర్థం చేసుకోరు. అర్థం చేయించేవారు కూడా పూర్తిగా మంచిగా లేకపోతే ఎలాంటి వారికి అలాంటి వారే లభించారని భావిస్తారు. అక్కడక్కడ అర్థం చేసుకునే వ్యక్తి చాలా వివేకవంతుడై పిల్లలు అంత వివేకవంతులుగా లేకపోవడం నేను గమనిస్తే బాబా స్వయం చెప్తున్నారు. అప్పుడు ఇక నేనే ప్రవేశించి సహాయం చేస్తాను. ఎందుకంటే బాబా చాలా సూక్ష్మమైన రాకెట్ వంటి వారు. వారు వచ్చి వెళ్ళడంలో పెద్ద సమయమేం పట్టదు. దీనికి వారు మళ్ళీ బహురూపి లేదా సర్వవ్యాపి విషయాన్ని రాసేసినారు. ఈ విషయాలను బాబా పిల్లలైన మిమ్మల్ని కూర్చోబెట్టి అర్థం చేయిస్తున్నారు. ఎవరైనా మంచి వ్యక్తులు ఉంటే వారికి అర్థం చేయించేవారు కూడా అదే విధంగా ఉండాలి. ఈ రోజుల్లో కొందరు బాల్యం నుండే శాస్త్రాలను కంఠస్థం చేసేస్తారు. ఎందుకంటే ఆత్మ సంస్కారం తీసుకెళ్తుంది. ఎక్కడైనా జన్మ తీసుకొని మళ్ళీ అక్కడ వేదశాస్త్రాలు మొదలైనవి చదవడం మొదలు పెడతారు. చదువుతూ చదువుతూ చనిపోతే మళ్ళీ చదవడం మొదలు పెడతారు. అంతమతే సోగతి ఏర్పడుతుంది. ఆత్మ సంస్కారాలను తీసుకెళ్తుంది కదా. చివరికి నేటికి ఆ రోజు రానే వచ్చింది అనే పాట కూడా ఉంది. స్వర్గ ద్వారాలు ఏవైతే ఉన్నాయో అవి నిజంగానే తెరుచుకుంటాయి. ఇప్పుడు పిల్లలైన మీరర్థం చేసుకున్నారు. కొత్త ప్రపంచ స్థాపన, పాత ప్రపంచ వినాశం జరగాల్సి ఉంది. స్వర్గం కొత్త ప్రపంచంలో ఉంటుంది. మనుషులకు తెలియని కూడా తెలియదు. తాము సత్యమైన సత్యనారాయణ కథను లేదా అమరనాథుని కథను వింటున్నామని పిల్లలకే తెలుసు. ఆ కథ ఒక్కటే, దాన్ని వినిపించిన వారు కూడా ఒక్కరే. మళ్ళీ వాటి శాస్త్రాలను తయారు చేశారు. ఉదాహరణలన్నీ మీవే.
మళ్ళీ వాటిని భక్తి మార్గంలో ఉపయోగిస్తారు. కావున సంగమయుగంలో బాబాయే వచ్చి అన్ని విషయాలు అర్థం చేయిస్తారు. ఇది చాలా భారీ అయిన అనంతమైన ఆట. ఇందులో మొదట సత్య త్రేతాయుగాలలో రామరాజ్యం ఉంటుంది. ఆ తర్వాత రావణరాజ్యం వస్తుంది. ఇది డ్రామాగా రచింపబడి ఉంది. దీన్ని అనాది అవినాశి డ్రామా అని అనడం జరుగుతుంది. మనమందరం ఆత్మలం. బాబా మీకిచ్చిన ఈ జ్ఞానం ఇంకెవ్వరిలోనూ లేదు. ఆత్మలు ఎవరైతే ఉన్నారో వారి పాత్రలు డ్రామాలో రచింపబడి ఉన్నాయి. అందరిది వాళ్ళ వాళ్ళ పాత్ర నిశ్చితమై ఉంది. ఏ సమయంలో ఎవరి పాత్ర ఉంటుందో అదే సమయంలోనే వారు వస్తారు, వృద్ధి అవుతూ పోతారు. పిల్లలు పతితుల నుండి పావనులుగా అవ్వడమే ముఖ్యమైన విషయం. ఓ పతిత పావన రాండి అని పిలుస్తారు. అలా పిల్లలే పిలుస్తారు. నా పిల్లలు కామాగ్నిలో కూర్చొని భస్మమైపోయారని బాబా అంటారు. ఇవి యథార్థమైన విషయాలు. అవినాశి అయిన ఆత్మకు ఇది ఆసనం, భృకుటి సింహాసనం ఆసనం. దీన్ని అద్దెకు తీసుకున్నారు. ఇతడు ఎవరు అని బ్రహ్మ గురించి కూడా మిమ్మల్ని అడుగుతారు. చూడండి, భగవాన్ వాచ నేను సాధారణ తనువులేకి వస్తానని రాయబడి ఉంది అని చెప్పండి. ఈ అలంకరించబడి ఉన్న శ్రీకృష్ణుడే 84 జన్మలను తీసుకొని సాధారణిగా అయినారు. మళ్ళీ ఆ సాధారణులే శ్రీకృష్ణునిగా అవుతారు. కింద తపస్సు చేస్తున్నారు. మేము ఈ విధంగా అవనున్నాము అని వారికి తెలుసు. త్రిమూర్తి చిత్రమైతే ఎందరో చూశారు, కానీ దాని అర్థం కూడా కావాలి కదా. అనేక జాగాల్లో త్రిమూర్తి మార్గము, త్రిమూర్తి అని పెట్టుకుంటారు, కానీ దాని అర్థం ఏమీ తెలీదు. త్రిమూర్తులకు రచయిత పరమాత్మ అనే విషయమే తెలీదు. అదే బాబా ఇక్కడ చెప్తున్నారు. అక్కడ 3 పులుల గుర్తులని చూపించినారు కదా, రాజముద్రికగా, కోటా ఫార్మ్స్ అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యొక్క చిహ్నంగా 3 సింహాలని చూపిస్తారు కదా. సో బాబా అదే అంటున్నారు. త్రిమూర్తి చిత్రం అయితే ఎందరో చూశారు, కానీ దాని అర్థం కూడా కావాలి కదా. ఎవరైతే స్థాపన చేస్తారో వారే మళ్ళీ పాలన చేస్తారు. స్థాపనా సమయంలోని నామరూప దేశకాలాలు వేరు బ్రహ్మబాబా. పాలనా సమయంలోని నామరూపాలు విష్ణువు, లక్ష్మీనారాయణులు. ఈ విషయాలను అర్థం చేయించడం చాలా సహజం. వీరు కింద తపస్సు చేస్తున్నారు, మళ్ళీ ఈ విధంగా అవనున్నారు. వీరే 84 జన్మలను తీసుకొని ఈ విధంగా అవుతారు. ఇది ఎంతటి సహజమైన ఒక్క క్షణం యొక్క జ్ఞానం. మేము ఇటువంటి దేవతలుగా అవుతామని బుద్ధిలో ఈ జ్ఞానం ఉంది. 84 జన్మలను కూడా ఈ దేవతలే తీసుకుంటారు. వీటిని ఇంకెవరైనా తీసుకుంటారా? లేదు కదా. 84 జన్మల రహస్యాన్ని కూడా పిల్లలు అర్థం చేయించారు. మొట్టమొదట వచ్చేవారు దేవతలే. చేపల బొమ్మ ఒకటి ఉండేది కదా, చేప ఇలా కిందికొస్తుంది, మళ్ళీ పైకెక్కుతుంది, ఇట్లా ఇట్లా తిప్పుతూ ఉంటారు కదా చిన్నపిల్లలు. దాంట్లో పైకన్నప్పుడు కిందికి వస్తుంది, కిందికన్నప్పుడు పైకి పోతుంది.
సో అది కూడా మెట్ల వంటిదే. భ్రమరము, తాబేలు మొదలైన వాటి ఉదాహరణలు ఏవైతే ఇవ్వడం జరుగుతుందో అవన్నీ ఈ సమయానికి చెందినవి. తాబేలు ఏ విధంగా సంకీర్ణ శక్తికి సమాయించుకునే శక్తికి గుర్తు కదా. భ్రమరి పురుగు తన సమానంగా ఇతరులను సేవ చేసేదానికి గుర్తు. భ్రమరంలో కూడా ఎంత తెలివి ఉందో చూడండి. మనుషులు తమని తాము తెలివైన వారిగా భావిస్తారు, కానీ భ్రమరానికి ఉన్నంత తెలివి కూడా లేదని బాబా చెప్తున్నారు. సర్పం పాత చర్మాన్ని వదిలి కొత్త చర్మాన్ని తీసుకుంటుంది. దేహాభిమానాన్ని మర్చిపోవడానికి గుర్తు. పిల్లలను ఎంత వివేకవంతులుగా తయారు చేయడం జరుగుతుంది. వివేకవంతులుగా మరియు అర్హులుగా బాబా వచ్చి తయారు చేస్తున్నారు. ఆత్మ అపవిత్రంగా ఉన్న కారణంగా అర్హత లేదు. కావున దాన్ని పవిత్రంగా తయారు చేసి యోగ్యులుగా తీర్చిదిద్దడం జరుగుతుంది. బాబా అంటున్నారు, సత్యుగం యోగ్యుల ప్రపంచం. ఈ మొత్తం సృష్టినంతటిని నరకం నుండి స్వర్గంగా తయారు చేసే పని ఒక్క బాబాది. స్వర్గం ఎలా ఉంటుందో ఆ మనుషులకు తెలీదు. దేవీ దేవతల రాజధానిని స్వర్గమని అనడం జరుగుతుంది. సత్యుగంలో దేవీ దేవతల రాజ్యం ఉంటుంది. సత్యుగ కొత్త ప్రపంచంలో మనమే రాజ్యం చేసేవాళ్ళం. 84 జన్మలని కూడా మనమే తీసుకున్నాం. మీరిప్పుడు ఇవన్నీ అర్థం చేసుకున్నారు. ఎన్నిసార్లు రాజ్యాన్ని తీసుకున్నారో మరియు ఎన్నిసార్లు పోగొట్టుకున్నారో కూడా మీకు తెలుసు. రాముని మతం ద్వారా మీరు రాజ్యాన్ని తీసుకుంటారు, రావణి మతము ద్వారా మీరు రాజ్యాన్ని పోగొట్టుకుంటారు. మళ్ళీ ఇప్పుడు పైకెక్కేందుకు మీకు రాముని మతం లభిస్తుంది, కింద పడేందుకు మతం లభించదు. బాబా అయితే చాలా బాగా అర్థం చేయిస్తారు. కానీ భక్తి మార్గపు బుద్ధి ఎంతో కష్టంగా మారుతుంది. భక్తి మార్గంలో ప్రదర్శన ఎంతగానో ఉంటుంది, చూపించుకోవడం చాలా ఉంటుంది, బాహ్యం ఆడంబరం అంతా. అది ఉబి వంటిది, పూర్తిగా మెడ వరకు అందులో మునిగిపోయారు. ఎప్పుడైతే అందరి మతము జరగాల్సి ఉందో, బాబా అంటారు, అందరి అంతము సమాప్తం జరగాల్సి ఉందో అప్పుడు నేను వస్తాను. అందరినీ జ్ఞానము ద్వారా అవతలి తీరానికి తీసుకెళ్తాను. నేనొచ్చి ఈ పిల్లల ద్వారా కార్యాన్ని చేయిస్తాను. బాబాతో పాటు సేవ చేసే బ్రాహ్మణులైన మీరే కదా చేసేవారు. మిమ్మల్ని ఈశ్వరీయ సేవాదారులు అంటారు. ఇది అన్నింటికన్నా శ్రేష్టమైన సేవ. ఇలా ఇలా చెయ్యండి అని పిల్లలకు శ్రీమతం లభిస్తుంది. మళ్ళీ అందులో నుండి ఏ కొందరో వెలువడతారు. ఇది కూడా కొత్త విషయం ఏమీ కాదు. కల్ప పూర్వం కూడా ఎంతమంది దేవీ దేవతలుగా వెలువడ్డారో వారే వెలువడతారు. ఇది డ్రామాలో రచింపబడి ఉంది. మీరు కేవలం సందేశాన్ని ఇతరులకు చేరిస్తూ ఉండండి. నిజానికి ఇది చాలా సహజం. కల్పం యొక్క సంగమ యుగంలో ఎప్పుడైతే భక్తి ఫుల్ ఫోర్స్తో ఉంటుందో అప్పుడు భగవంతుడు వస్తారని మీకు తెలుసు.
బాబా వచ్చి అందరినీ వాపస్ తీసుకెళ్తారు. మీ పైన ఇప్పుడు బృహస్పతి దశ ఉంది. అందరూ స్వర్గంలోకి వెళ్తారు. అయినా కానీ చదువులో నంబర్ వారుగా ఉంటారు. కొందరిపైన మంగళ దశ, కొందరిపైన బృహస్పతి దశ, కొందరిపైన రాహు దశ కూడా ఉంటుంది. అంతే కదా. ఎట్లా చదువుతారు, ఎట్లా బుద్ధి ఉంటుంది, దాని అనుసారంగా కర్మ అనేది ఉంటుంది. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 బాబా నమస్తే, thank you బాబా. సారాంశం: యోగ్యులుగా మరియు వివేకవంతులుగా అయ్యేందుకు పవిత్రులుగా కావాలి. మొత్తం ప్రపంచమంతటిని నరకం నుండి స్వర్గంగా తయారు చేసేందుకు బాబాతో కలిసి సేవ చేయాలి. ఈశ్వరీయ సేవాదారులుగా కావాలి. రెండవ విషయం, కలియుగ ప్రపంచం యొక్క ఆచార వ్యవహారాలను, లోక ప్రతిష్టలను, కుల మర్యాదలను వదిలి సత్యమైన మర్యాదలను పాలన చేయాలి. అండర్లైన్ మాట, ఇది చాలా గుహ్యమైన మాట, అండర్లైన్ మాట. దైవీ గుణ సంపన్నులుగా అయ్యి దైవీ సాంప్రదాయ స్థాపనను చేయాలి. వరదానం: అపవిత్రత అంశాలైన సోమరితనము మరియు నిర్లక్ష్యాన్ని త్యాగం చేసే సంపూర్ణ నిర్వికారిగా కండి. Underline point. సోమరితనము, నిర్లక్ష్యము కూడా అపవిత్రతనే, వ్యర్థము అపవిత్రతనే. ఎంత లోతుగా ఉంది చూడండి. దినచర్యలోని ఏ కర్మలో అయినా హెచ్చుతక్కువలు కావడం, సోమరితనంలోకి రావడం లేదా నిర్లక్ష్యులుగా కావడం ఇది వికారాల అంశం. దీని ప్రభావము పూజనీయులుగా అయ్యేదానిపైన పడుతుంది. ఒకవేళ మీరు అమృతవేళలో స్వయంని జాగృత స్థితిలో అనుభవం చెయ్యకపోతే, తప్పదన్నట్లుగా లేదా సోమరితనంగా కూర్చున్నట్లయితే పూజారులు కూడా తప్పదన్నట్లుగా సోమరితనంతోనే పూజ చేస్తారు. కావున సోమరితనము లేదా నిర్లక్ష్యం యొక్క త్యాగం చేసినట్లయితే అప్పుడు సంపూర్ణ నిర్వికారీలుగా కాగలరు. ఎంత గుహ్యమైన పాయింట్. అందరూ అటెన్షన్ ఇచ్చి వరదానాన్ని మళ్ళీ మళ్ళీ చదవాలి. సోమర్తనము, నిర్లక్ష్యము ఎలా వస్తుంది? అమృతవేళ నుంచి రాత్రి వరకు బాబా యొక్క దినచర్య ఏమి? అమృతవేళలో ఎలా యోగం చెయ్యాలి? అమృతవేళలో తప్పదన్నట్లుగా లేస్తే మన భక్తులు కూడా మన యొక్క దేవాలయాల్లో తప్పదన్నట్లుగా పూజ చేస్తారు. బాబా క్లారిటీగా చెప్తున్నారు.
అప్పుడే మనం సంపూర్ణ నిర్వికారిగా అవుతాం, సోమర్తనాన్ని నిర్లక్ష్యాన్ని త్యాగం చేసినప్పుడు. స్లోగన్: సేవనైతే మంచిగా చేయండి, కానీ వ్యర్థమైన ఖర్చుని చెయ్యకండి. పొదుపు ఖాతా, ఏకనమి ఎకానమీ రెండూ ఉండాలి. ఒకే ఒక్క తండ్రి యొక్క స్మృతిలోనూ ఉండాలి, పొదుపు అవతార మూర్తిగాను ఉండాలి. సేవ చేయాలా కానీ ఎక్స్ట్రా ఖర్చు చెయ్యకూడదు, దుబారా చెయ్యకూడదు. దేనికి ఎంత అవసరమో అంత ఉపయోగించాలి. ఏ దానికి ఎంత అవసరమో అంత ఉపయోగించకపోతే పిసినారీలు. దేనికి ఎంత అవసరమో దానికంటే ఎక్కువ ఖర్చు చేస్తే దుబారా చేస్తారు. కాబట్టి దీని తెలివి కూడా మనకు అవసరం. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.